పలుకు తొయ్యలి భవ్య రూపము తెలుగు తల్లికి వందనం. మార్గదేశీ సమ్మిళత్ బహు ప్రక్రియాభకు వందనం. సత్కవీశ్వర కల్పనారస దివ్య జలధికి వందనం. భావనాప్రియ హృత్సరసు విహారి హంసికి వందనం. భావనాప్రియ హృత్సరసు విహారి హంసికి వందనం. భావనాప్రియ హృత్సరసు విహారి హంసికి వందనం.
మల్లిక గారి ఘనవిశాఖ పైన రామలక్ష్మి గారి సమీక్ష. రామలక్ష్మి గారు, మీకు స్వాగతం. మీకు సమయం ఇరవై నిమిషాలు.
సభాయ నమః. అందరికి కూడా నమస్కారం. అని పద్మలత గారు నాకు అసలు ధైర్యం చెప్తూ ఆ శ్రీదేవుడని మీకు రక్షగా ఉంటాడండి అంటూ చెప్పారు. ఆ ధైర్యంతో సాహసిస్తున్నాను. ఈరోజు నేను మొసలికంటి మల్లిక గారి మా ఘన విశాఖను చాటే కందపద్య శతకాన్ని విశ్లేషించడానికి. మొసలికంటి మల్లిక గారు విశ్రాంత పోస్టల్ విశ్రాంత ఉద్యోగిని. ఆవిడకి తన కవిత్వం మీద ఉన్న ఆసక్తితో మరువాడ కాత్యాయని గారు, మన గ్రూప్ సభ్యులు అయినటువంటి మరువాడ కాత్యాయని గారి ద్వారా మన బృందంలో చేరారు. చేరడమే కాకుండా అన్ని విషయాలు అవగతం చేసుకుంటూ ముందుకి సాగుతూ వెళ్తున్నారు. చెప్పుకోవాలంటే భార్యాభర్తల బంధం చాలా గొప్పదండి. అందులోనూ ప్రేమ వివాహం అయితే ఇంకా చెప్పనే అక్కర్లేదు. శ్రీమతి మొసలికంటి మల్లిక గారు మొసలికంటి రామకృష్ణ గారిది, ఆమె భర్త అయినటువంటి వారిది ప్రేమ వివాహం. వారే చెప్పుకున్నారు మాటల్లోని, వారిద్దరి మధ్య ఉన్న మధుర స్మృతుల ఖని ఈ విశాఖ అంటూ చెప్పుకొని వచ్చారు. ఆ మధుర స్మృతుల ఖని గురించి అనుకోకుండా ఆయన తన్ని వీడి వెళ్ళినప్పుడు ఆ నైరాస్యంలోంచి బయటపడడం కోసమని ఆయనకి ఏమిటి నేను ఇవ్వగలను, ఇంత ప్రేమను చూపించి ఇన్నాళ్ళు నాతో సహజీవనం చేసి నాకు ఇంత ప్రేమను అందించిన ఆయనకి నేనేమి ఇవ్వగలను అని ఆ నైరాస్యం నుంచి బయటపడి ఏదైనా చెయ్యాలనే ఆలోచనలో ఉన్నప్పుడు మన బృంద బృంద సభ్యురాలు సలాది భాగ్యలక్ష్మి గారు సలహా ఇచ్చారట. అలాగే బావగారికి పేరు మీద ఒక కవిత రాసి నువ్వు అంకితం ఇవ్వచ్చు కదా అని. అది ఆమెలో ఒక కొత్త ప్రేరణని పెంపొందించింది. సరే, ఇంతవరకు ఆమె ఏదో వీటికి రాయటమే తప్ప, అంశాలకి రాయటమే తప్ప పెద్దగా ఏమీ రాసినది కాదు. ఇలా ఇలా శతకాలు కానీ ఏవైనా పద్యాలు కానీ రాసినటువంటి వారు కాదు. అందుకని ఆ ఆలోచనలు అటువైపు వెళ్ళాయి. ఆ మధుర స్మృతుల ఖని ఆయనకు కూడా చాలా ఇష్టంట విశాఖ గురించి. కాబట్టి అదే ఆయనకి అంకితంగా ఇవ్వాలి రాసి అని పట్టుదలతో ఆవిడ ఈ రచన చేయడం జరిగింది. ఈ రచన చేయడం ద్వారా ఆవిడ ఆయనకి ఆయన పేరునే కాకుండా తన పేరుని కూడా శాశ్వతంగా నిల్ నిలవ నిలిచేటట్లుగా చేసుకున్నారని చెప్పచ్చు. అంత బాగుంది. నేను మొదటిసారి చదివాను, బాగుంది, చాలా బాగా రాశారు ఆవిడ. ఆవిడ పేరు కూడా శాశ్వతంగా ఉండిపోతుంది, అంత బాగుంది మాట ఆటవల్లి. అలాగే మనకి ఇంకో పుస్తకం కనిపిస్తున్నారు కదా, అందులో గురువు గారు అభినందనలు తెలుపుతూ ఆవిడని అంటారనమాట. అంటే ఆవిడ రాసిన పద్యాల్లోంట కొన్ని చేయి తిరిగి, అంటే కవిత్వంలో చేయి తిరిగిన రాసి రాసినట్లుగా ఉన్నాయని పొగుడుతారు ఆయన్ని. అదే కాకుండా ఇంకా ఈ ఒక్క ఈ ఆట వెలుతులే కాకుండా ఇంకా చాలా ప్రక్రియలో ఆమె ఘనతని సాధిస్తూ ఉన్నారు, ముందుకు వెళ్తున్నారు, ప్రావీణ్యత సాధించారు అనంటూ అభినందించారు. నేనైతే కొన్ని చదివాను కదా, ఇలాగా ఈ అభినందనలు అందుకున్న ఇటీవలి భావనాప్రియ సభ్యురాలు ఈమెనని నేను అనుకుంటున్నాను. అంత గొప్పగా ఆవిడ ఉండి ఉండవచ్చు, అందుకని ఉన్నాయని అనుకుంటున్నాను. అలాగే శ్రీమతి కోలవెన్ను మలయవాసిని గారు, ఉన్న ఊరే మాకు చిన్నపట్నము, కన్న తల్లే మాకు కల్పవృక్షము అంటూ పిల్లలు చిన్నప్పుడు పాడుకునే వాళ్ళు ఆటలాడుకుంటున్న ఆ గేయాన్ని ఉటంకిస్తూ ఆవిడ మొట్టమొదటిగా ఏ దేశమేగినా ఎందు కాలిడినా పొగడరా నీ తల్లి భూమి భారతిని అనంటూ రాయప్రోలు వారి రాయప్రోలు సుబ్బారావు గారి మాటలను కూడా గుర్తు చేస్తూ మన కన్న ఊరు గురించిన విశేషాలని తెలుసుకోవడం ఒక ఎత్తైతే అవి తిరిగి భావి తరాలకి కూడా అందిస్తూ ఆ జాతిని, మన జాతిని విద్యావంతుల్ని, అంటే ఈ ఈ నగరం గురించి విద్యావంతుల్ని విజ్ఞానవంతుల్ని కూడా చేసేటట్టుగా ఆమె అందంగా మలిచి అందించారు అని మల్లిక్ గారిని చాలా చక్కగా శ్లాఘించారు. చాలా గొప్ప విషయం అండి. ఈ శతకంలో ఆమె ఆమె రాసినటువంటి విషయాలు చాలా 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 ఎక్సలెంట్, ఏది వదిలిపెట్టలేదేమో అన్నంతగా ఉన్నాయండి. మొట్టమొదటిగా మనం ఎప్పుడైనా విశాఖపట్నం తీసుకున్నామంటే సింహాచలాన్ని తీసుకుంటాం. ఎందుకంటే ఇక్కడికి వచ్చేవాళ్ళు ఎక్కువగా భక్తులు ఈ పేరుగాంచినటువంటి సింహాచలేశ్వరుని చూడ్డానికి వస్తారు కాబట్టి సింహాచలేశ్వరుని మీద మొదలు పెడుతూ ఆవిడ ఆయన తాలూకు ఆశీస్సులు అందుకుంటూ సిరుల రాణి తోడ సింహాచలేశుడు భక్త జనుల కొంగు పసిడియాయే చలువ స్వామియోడిని చల్లని నీడలో ఘన విశాఖ చరిత గరిమ వినుమ. ఈ మకుటమే ఘన విశాఖ చరిత గరిమ వినుమ అనంటే మా విశాఖ గరిమ గొప్పదనాన్ని వినండి అంటూ అందరికీ ముందుగానే హెచ్చరించారు. అంటే ఉత్సుకతను పెంపొందించారు అనమాట, మా విశాఖపట్నం ఎంత గొప్పది అని అంటున్నాను. అలాగే బెల్లం గణనాథుని కూడా వర్ణించారు. అలాగే వినాయకుడు బెల్లం లలితాపీఠం మాకు చాలా గొప్పదండి. లలితాపీఠంలో ఉండేటంటే లలితా పరమేశ్వరి చాలా గొప్ప పేరు వహించినది. అలాగే కనక మహాలక్ష్మి, అలాగే సాగరపుత్రుల్ని ఎప్పుడూ కూడా కాపాడుతూ ఉండడానికి ఆ సాగర తీరాన్ని వెలిసినట్టు సాగర దుర్గ కూడా అందరినీ కూడా కాపాడుతూ మమ్మల్ని విశాఖని కాపాడుతోంది సుమండి ప్రజల్ని అని అంటూ వాళ్ళందరినీ కూడా ప్రార్థిస్తూ ఆమె పద్యాలు రాశారు. అయితే ఈ విశాఖపట్నానికి ఆ పేరు ఎందుకు వచ్చింది, ఎలా వచ్చింది అసలు? ఒక ఊరికి నుంచి రాయాలంటే ఆ చరిత్ర కూడా తెలియాలి కదా. అయితే ఈ విశాఖపట్నాన్ని వంశదైవమైన వైశాఖుని గొలువనుపుడు కట్టిన గుడి నీటమునగా నగర పేరు చాటి నాటి చోళుని భక్తి ఘన విశాఖ చరిత గరిమివనము. చోళ వంశరాజు అంటే కులోత్తుంగ చోళుడు నిర్మించినటువంటి ఆయన కులదైవం అన్నమాట వైశాఖేశ్వరుడు. ఆ ఆలయాన్ని కట్టాడు కానీ అది సముద్రంలో వెళ్ళిపోయింది, సముద్రంలోకి వెళ్ళిపోయింది. ఆ పేరునే ఈ విశాఖ పేరు వచ్చింది అని మనం ఇక్కడ చెప్పుకుంటారు, ఆ శాస్త్రీయంగా చెప్పుకుంటూ ఉంటారు అన్నమాట. అలాగే ఇంకోటి, ఆంధ్రకారవేలుడాదిగ నిష్వాకులు కాకతీయ రెడ్డి గజపతులను చోళ విష్ణుకొండి చాళుక్యులేలిన ఘన విశాఖ చరిత గర్మ. ఇక్కడ ఈ పాలించిన వాళ్ళు తక్కువ వాళ్ళు కాదండి. ఖారవేలుడు, ఇక్ష్వాకులు వంశం వారు, కాకతీయులు, రెడ్డులు, గజపతులు, చోళులు, విష్ణుకొండులు, చాళుక్యులు, ఇంతమంది పరిపాలించేటువంటి భూమి ఇది. ఈ విశాఖ చరిత్ర ఇంత ఈ మాత్రం ఆ మాత్రంది కాదు సుమండి, ఈనాటిది కాదు, పాత అంటే అంత ఆ నైట్ నుంచి ఉన్నది అని అంటూ చక్కగా చెప్పారు. అంతేకాకుండా ఆంధ్ర రాష్ట్రంలో అది పెద్ద నగరంగా, తూర్పు తీరానికి రత్నాల ద్వారంగా కూడా మా విశాఖ వాసికెక్కిందండి అంటూ ఆంధ్ర రాష్ట్రమందున అతి పెద్ద నగరమై వాసికెక్కి నుతుల పడుతున్నట్టి తూర్పు తీరమునకు తోరంపురతనము ఘన విశాఖ చరిత ఎంత వినుమ అలాగంటూ, అలాగే అక్షరములు పొదిగిన ఆది కావ్యము నుండి తాళపత్రములకు మూలమైన ఆంధ్ర కల్పవృక్ష మలరి పెరుగు నేల అనంటే, ఇది ఆంధ్ర కల్పవృక్షాలు అంటే తాటి చెట్లు కదా, తాటిపత్రాలు వాటి మీదే కదా మనం రాసేవాళ్ళం, పూర్వం నుంచి వస్తుంది అది. అటువంటి గొప్ప సంపదను కలిగినటువంటిది మన విశాఖ నగరం. అలాగే అవే కాదండో, నారికేళాలు, అలాగే పనసలు, జీడి మామిడులు, పచ్చని వనాలు, అలాగే ఉగ్ర నరసింహమూర్తి. మనకి ప్రహ్లాద సింహాచలేశ్వరుడు అంటేనే నరసింహమూర్తి. మనకి ప్రహ్లాద చరిత్ర అందరికీ గుర్తొస్తుంది. నరసింహమూర్తి అనగానే, లక్ష్మీ నరసింహస్వామి అనగానే మనకు గుర్తొచ్చేది ప్రహ్లాద చరిత్ర. అటువంటి ప్రహ్లాద చరిత్ర ఆయన ఉగ్రుడై ఉన్నప్పుడు వీటన్నిటి వల్ల ఉపశమనించి ఆ కొండ మీద నెలకొన్నాడు. అంత గొప్పది మా విశాఖపట్నం అనని. అలాగే చుట్టుముట్టి గిరులు గుట్టుగా జోపట్ట నిర్మలం పుటిసుక నెమ్మిగూర్చ హంగు మీరి మరియు ఆరాడ తీరము ఘన విశాఖ చరిత్ర. అంటే యారాడ తీరం అందరికీ తెలుసు. యారాడ తీరం, యారా బీచ్లు, బీచ్ల గురించి చెప్పుకోవాలంటే విశాఖపట్నంలో ఎన్ని బీచ్లు ఉన్నాయి అన్నీ కూడా చాలా అందంగా వర్ణించారు ఈమె. ఈ యారాడ కొండని కూడా చక్కగా వర్ణించారు. అదే ఇప్పుడు చెప్పాను కదా, హంగు మీరి మరి యారాడ తీరము, ఈ విశాఖకే హంగులు కూర్చింది అని అంటూ. అలాగే శిలల తోరణాలు, నీటి క్రీడలాడ మేటి తీరం మది తోయమందు శిలల తో శిలల శిలాతోరణం ఉందండి. సహజ సుందరంగా నహ నహరహ మలరించ, ఎప్పుడు కూడా సహజ సుందరంగా అలరిస్తుంటుంది ఈ విశాఖ నగరాన్నది.
అలాగే ఋషికొండని వర్ణిస్తున్నారు. అరుదుగా కనిపించిన అపురూప జీవులకు ఆలవాలమైన అంబురాశి, ఋషుల ధ్యాన భూమి ఋషికొండ తీరము. ఋషి ఋషికొండ తీరము ఎలాంటిది అంటే పూర్వ ఋషులందరికీ కూడా ధ్యాన భూమిగా అది వెలసిందిట. అంత గొప్ప పేరు వహించినటువంటిది ఈ ఋషికొండ. అలాగే ఆర్కే బీచ్ అందరికీ తెలిసింది. విశాఖ వచ్చారంటే అందరూ కూడా ఆర్కే బీచ్ మీద పడతారు, అందరు ముందు అదే వెళ్తామంటారు. పరహం పరమహంస పేర పరిడవిల్లు నుండి అలల పూల పూలన తడి అంజలించు ఆర్కే బీచ్ కంట హారమే మెరిసెడి. అంటే ఆర్కే బీచ్ రామకృష్ణ పరమహంస బీచ్ అన్నమాట అది. అంత గొప్పవాని పేరు మీద పరిడవిల్లుచున్నది ఈ బీచ్ అని చెప్తున్నారు. సందవేళ చేరి సాగర తీరాన్ని ఇసుక తిన్న పైన గుసగుసలుగా పడుచు జంట పాడు ప్రణయ గీతికి సాక్షి. అంటే సాయంత్రం అయ్యేటప్పటికి పడుచు జంటలన్నీ ఆ సాగర తీరాన్న ఆర్కే బీచ్ తీరాన్ని చేరి వారు గుసగుసలన్నీ మనకి వినిపిస్తూ ఉంటాయి. అంత గొప్పది, అందరూ కూడా అక్కడికే వస్తారని. ఇంకా ఆ సముద్ర తీరం ఎలా ఉంది అంటూ వర్ణిస్తూ ముంత కింది పప్పు మొక్కజొన్న రుచులు, నీలి సంద్రపు కెరటాల లయలు, కవులకు ముడిసరుకు కవనములు పండించ. కవులకి ముడిసరుకును అందిస్తుందట ఈ సముద్రం. అక్కడ కూర్చుంటేను అక్కడ తినేటువంటి ముంత కింద పప్పు, అదే అంటారు కదా కవులు రాసుకున్నప్పుడు కావాల్సినవన్నీ కూడా ఇవన్నమాట. ముంత కింద పప్పు, మొక్కజొన్న రుచులు. ఆ నీలి కెరటాలు అలా లయలు వెళ్తూ ఉంటే వాళ్ళలో ఉండేటటువంటి కవిత్వం పొంగుతూ ఉంటుందిట. దానికి ఆలవాలమైంది కవులు పండిస్తున్నారు దీన్ని చూస్తున్నాను. అలాగే నాకు ఎక్కువ నచ్చింది ఎర్రమట్టి దిబ్బల గురించి ఆవిడ రాసిన పద్యం నాకు చాలా నచ్చిందండి. నీలి చీర కట్టి నీటైన నగరము సిగ్గు చెందగందు బుగ్గలట్లు, ఆ ఎర్ర ఎర్రమట్టి దిబ్బలెనలేని అందాల ఘన విశాఖ చరి. అంటే ఎర్రమట్టి దిబ్బలట ఎలా ఉన్నాయంటే ఆడపిల్ల సిగ్గుపడితే ఎలాగైతే బుగ్గలు ఎర్రగా అవుతాయో అంత గొప్పగా ఎర్ర దిబ్బలు మనకి కనిపిస్తాయట. ఊహిస్తే ఊహించిన వాళ్ళకి ఆ దిబ్బలు ఒక దిబ్బల్లా కాకుండా అమ్మాయి తాలూకా సిగ్గుపడిన అమ్మాయి తాలూకా బుగ్గల్లా కనిపిస్తాయట, గులాబీ రంగు బుగ్గల్లా కనిపిస్తాయట. అలాగే డాల్ఫినోస్ గురించి చెప్తున్నారు ఆవిడ. డాల్ఫినోస్, ఈ డాల్ఫినోస్ ఏంటంటే మనకి ఈ సముద్రపు అలల్ని ఢీకొట్టు ఉంటూ మధ్యలోకి వచ్చి ఉంటుంది. దానివల్ల ఏంటంటే ఈ అలలన్నీ దాన్ని కొడుతూ ఒక నిజానికి ఆ వే వేగాన్ని అలల వేగాన్ని తగ్గిస్తూ నౌకాశ్రమానికి నిలయమై ఉన్నది ఇది డాల్ఫిన్ డాల్ఫినోస్. ఆ నౌకాశ్రమం దీనివల్లే నిలబడ నిలబడగలిగింది, నౌకాశ్రయాన్ని నిర్మించగలిగారు దీనివల్ల. ఆ దాని మీద లైట్ హౌస్ గురించి అందరికీ వచ్చు, వచ్చే వాళ్ళకి పోయే వాళ్ళకి నౌకలకి అన్నిటికీ కూడా దారిని చూపిస్తే దిక్సూచి లాంటిది అనమాట. అందులోకని అంటే ఈ ఈ సహసిద్ధమైన నౌకాశ్రయం ఈ విశాఖ సొత్తు నిజానికి, ఆ సొత్తుకి ఈ డాల్ఫిన్ నోస్ కారణమయ్యాయి అంటూ వర్ణించారు వర్ణించారు. అలాగే కైలాసగిరి గురించి వర్ణిస్తూ ఆవిడ చెప్పినది ఎంత మంచి పద్యం అంటే, తనదు శిఖనుగూడి తనరిన సురగంగ సాగి ఎలసి కలియు సలిల సీమ కాంచ వెలసి శివుడు కైలాసగిరి పైన. అంటే తన శిఖలోంచి జారినటువంటి గంగ ఆ సాగరంలో కలిసి ఎలాగ ఉంది అన్న కలయడాన్ని చూడ్డానికి కోసమనే కైలాసగిరి పైన వెలిసాడా శివుడు అన్నట్టుగా కైలాసగిరి ఉంటుందిట.
అలాగే ఇది ఇంకా గొప్పది ఏంటంటే ఇక్కడ ఉండేటటువంటి ఆ శిల్పాలు సింహగిరుల మీద, అంటే సింహగిరిని గురించి మనం చెప్పుకున్నాము. ఆ సింహగిరిలో ఉండేటువంటి అపురూపమైన శిల్పాలు ఎలా ఉన్నాయట, ఎవరివి అంటే చోళ ఉత్కళ మరి చాళుక్య శిల్పములు. అంటే చోళులు, ఉత్కళులు, చాళుక్యాల తాలూకా ప్రతిభ శిల్పకళంతా కూడా ఇక్కడ మనకి కనిపిస్తూ ఉంటుంది. అంత గొప్ప సొబగులు కలిగి ఉన్న సింహగిరి కొండ అంటే చెప్తారనమాట. అలాగే కనకమహాలక్ష్మిని చెప్తూ మీదనేమి ఉండదు, కిందనే ఉండదు, తలుపులేమి ఉండవు, ఆవిడ అంత గొప్పగా ఉంటూ ఊరిని రక్షిస్తూ ఉంటుంది అని కనకమహాలక్ష్మిని కూడా చెప్తున్నారు. అలాగే బోధిసత్వ పూజ పుణ్యావశేషముల్ మోసి పిరట వెళ్ళి వాసిగనిన బావికొండ చైత్య వైభవమును జాటు. అంటే బోధిసత్వుడు అంటే మనకి బుద్ధుడని తెలుసు. ఆ అతని తాలూకా పుణ్య మిగిలినటువంటి అవశేషాలని మనకి తెలిపేటటువంటిది ఈ బావికొండ దగ్గరికి వెళ్తే తెలుస్తాయిట. అలాగే తొట్లకొండలో కూడాను బౌద్ధ మందిరాలు మనకి కనిపిస్తూ ఉంటాయి. ఆ చరిత్రనంతని కూడా మనం అక్కడ చూడవచ్చు. అలాగే పావురాల కొండలు కూడా బౌద్ధ కథలే మనకి అలల అక్షరాల మీద చక్కగా కనిపిస్తూ ఉంటుంది. అంటే అక్షరాల రూపంలో మనకి కనిపిస్తూ ఉంటుంది. అలాగే ఇంకో పెద్ద విశేషత ఏమిటి అంటే మతములన్నీ కలిసి మానవత్వము జాట, గుడి మసీదు చర్చి కూడవలికి ఒక్క కొండ పైన ప్రక్క ప్రక్కన నిల్చు ఘన విశాఖ చరిత గరిమగను. మతాలన్నీ మాకు విశాఖ నగరానికి మతాలన్నీ సమానమేనండి, ఎవరు ఏ మతస్థులైనా సరే మాకు ఒకటే అంటూ ఆ కొండ మీద మూడు గుడి ఉంది, వెంకటేశ్వర స్వామి గుడి, ఒక పక్క మసీదు, ఒక పక్క చర్చి, మూడు కూడా అలరారుతూ ఉంటాయి. మాకు మతభేదాలు లేవు, మాకు పగలు ద్వేషాలు ఏమి లేవు, మేము శాంతి కాముకులం సుమండి, అన్నిటినీ సమానంగా చూస్తాము అని చెప్పేటటువంటి విశాఖ చరిత్ర ఎంత గొప్పదో చూడండి. వర్తకములు పెరిగి భారతీయ ఆంగ్లేయ బంధమున జనించు వారసులను, అంటే వర్తకాల రూపంగా వాళ్ళు మన దగ్గరికి వచ్చారు కదా, దీని ద్వారా మనకి వర్తకాలు పెంచారు, ఆ వారసుల్ని జనింపచేసినటువంటి భారత మాత చేతులారా పెంచి వారిని కూడా చేతులారా పెంచి పెద్ద చేసింది మన మా విశాఖ మాత అనని, మన భారత మాత. ఉత్తరాంధ్ర యాస క్రొత్త కుంకలు ద్రొక్కి పడుగు జీవి వెతలు బయలుపరచు రావిశాస్త్ర కథ రాణువునకు రాణి ఘన విశాఖ చరిత గరిమ వినుమ. ఉత్తరాంధ్ర యాస బాగా అందరికీ తెలుసు, వాళ్ళు అది విశేషంగా ఉంటుందన్నమాట. అందరూ వెక్కిరించడానికైనా గొప్పగా చెప్పుకోవడానికైనా కథలకైనా అది ఒక విశేషత ఉన్న కలిగినటువంటి ఉత్తరాంధ్ర యాస అన్నమాట. అవి రావిశాస్త్రి గారు, మీకు మనకందరికీ పరిచితులు రావిశాస్త్రి గారు, రాచకొండ విశ్వనాథ శాస్త్రి గారు. ఆయన కథల వనానికి అంటే సైన్యానికి ఇది రాణిట విశాఖ. ఆయన కథల ఆ యాసతో రాసిన దానికి ఇది రాణి లాంటిది ఈ విశాఖ. అలాగే కూనలమ్మ పదము కులుకు సూపి కులుకు సూపి పలుగా గడ్డం ఎప్పుడు తనకు అడ్డు కాని భాగవతుల వారి పదములు మోసిన అనంటే కూనలమ్మ పదాలు రాసిన ఆరుద్ర గారు మనకందరికీ తెలిసిన వాళ్ళేను. ఆ ఆరుద్ర గారు అంటే భాగవతులు శివశంకర శాస్త్రి గారు అని అనుకుంటున్నాను పేరు ఆయనది. ఆ ఆయన నాకేం గడ్డం, ఆయన గడ్డంతో ఉంటాడు కదా, నాకేం గడ్డం అడ్డం రాదు ఇవన్నీ రాయడానికి, విశాఖ చాలు నాకు చూస్తే చాలు అన్నీ వచ్చేస్తాయని చెప్పేటటువంటి ఘనత కలిగినటువంటిది అనని.
రెండు స్త్రీల కలము గండుతనము జాటి క్రొత్త జగము తలుపు కోరి తెరచి ఖడ్గ సృష్టి చేసి కాహళలూదిన ఘన విశాఖ చరిత్ర. అంటే రెండు స్త్రీలు, శ్రీరంగం శ్రీ శ్రీనివాస గారు, ఆ రెండు స్త్రీలు తన తన గొప్పతనం కొత్త జగాన్ని తలుపులు తెరిచారట. ఏమిటేంటి? మహాప్రస్థానం ఒకటి, ఖడ్గ సృష్టి అనేది ఒకటి. ఖడ్గం ఎలా తయారు చేయాలి అవన్నీ కూడా రాశారు. ఖడ్గ సృష్టి అందరికీ తెలిసిందే. ఇటువంటి వాళ్ళకి అంటే ఇంత గొప్పవాడినంటూ బాకాలూది చెప్పిందిట ఈ విశాఖ, అంత గొప్పది మా విశాఖ. అంతేకాదంట, పురుషుల గురించి మనం చెప్పుకున్నాం, ఇప్పుడు స్త్రీల గురించి. సరి సమానమనుచు పురుషుల ఢీకొని రంగనాయకమ్మ రామలక్ష్మి మేటి రచనందు మేల్బంతులే వెలుగు. అంటే ఇప్పుడు రంగనాయకమ్మ గారు తెలుసు, రామలక్ష్మి గారు తెలుసు, వీళ్ళందరూ కూడాను మేము కూడా మేము తక్కువ వాళ్ళం కాదు మండి, పురుషులతో సమానంగా రచనలు చేస్తున్నాం, పేరు ప్రసిద్ధి సంపాదించుకుంటున్నాం, ఒక చరిత్రలో నిలిచిపోయాం సుమండి అనే చరిత్ర కలిగినటువంటి ఘన విశాఖ అది. అలాగే స్త్రీకి స్వేచ్ఛ గోరు తిరుగుబాటు కలము తాత్వికతల నొలిగి తపన తీరి చలము శాంతి పొందజాలని తీరమి. అంటే చలం తెలుసు అందరికీను. ఆయన స్త్రీ స్వేచ్ఛ కోసం తిరుగుబాటు కళ అంటే కళ్ళంతో తిరుగుబాటు చేశాడు. ఆయనకి శాంతిని ఒసిగింది ఈ విశాఖ తీరవేశమండి అనని. కథలు గణితములు కలబోసి చెప్పిన కథల ప్రేమికుండు కథల సారు కార్యరంగం నన్ను కరువాన తలియెత్తు గర్వాన తలియెత్తు ఘన విశాఖ చెత్త గర్వం. కాశీపట్నం రామారావు గారి కథల సారని మనం అంటూ ఉంటాం కదా, ఆయనకి ఈ కార్య ఇదే కార్యరంగంట. ఇది దీన్ని ఈ కార్యరంగం అంటే చదువుకొని ఇక్కడే పెద్ద ఇదయ్యి ఇవన్నీ రాసేసుమండి, అంత చరిత్ర కలిగినటువంటిది. అలాగే బకుని పీడ తీర్చి ప్రజలను గాచిన ద్రౌపది పతి పేర తనరుపురము వీక్షణముల విందు భీముని పట్నము. భీముని పట్నం గురించి ఇక్కడికి వచ్చారు. అనంటే బకుడు తెలుసు కదా మనకి, భీముడు చంపాడు ఆ బకుడనే రాక్షసుడిని. అటువంటి ద్రౌపది పతి అని అంటే మనకి భీముడు, బకుని చంపిన వాడు భీముడు కాబట్టి అంటే అతని పేరును కూడా వెలసి, అంటే అతని పేరు కూడా ఇక్కడే బకుడు చంపిన ప్రదేశం కూడా ఇది ఎక్కడ భీమునిపట్నం. ఆ భీమునిపట్నం దగ్గర నలభై కిలోమీటర్ల దూరంలో ఉప్పల అనే తీరంలో పాండవుల ఆయుధాలు కూడా మనం చూడొచ్చుట. అంటే దీనికి ఇది నిజమే సుమండి అని చెప్పడానికి అనమాట. ఇప్పుడు చెప్పిన కథ నిజమే సుమండి అని చెప్పడానికి పాండవుల ఆయుధాలు కూడా ఉప్పల తీరంలో చూస్తాం, ఉప్పల ప్రదేశంలో. ఆంధ్రదేశమందు అతి పురాతనమైన మున్సిపాలిటీల మొదటిదాయ పేరు చరిత్ర జలుగు భీమునిపట్నం. భీమునిపట్నం మున్సిపాలిటీలట ఆంధ్రప్రదేశ్లో చాలా పురాతన మొట్టమొదటి మున్సిపాలిటీగా వెలిసిల్లింది. అలాగే వలస పాలన వారసత్వ కథలు శిథిల డచ్చి భవన శిలలు శిలలు చెప్పు ఫ్రాన్స్ ఆంగ్ల యుద్ధ పరిణామ సాక్ష్యం. ఫ్రాన్స్ గారికి ఆంగ్లేయులకి యుద్ధం చేసిన ఆ డచ్చి భవనాలు ఉన్నాయే అవి చాలా మనకి ఈ కథలన్నీ చెప్పేస్తాయి అని చెప్పి చెప్తున్నారు. ఇంకా ఇవన్నీ ఏవిఎన్ కాలేజీకి వెళ్తాము. ఏవిఎన్ కాలేజీలు ఎంతెంత గొప్ప వాళ్ళు చదివారు అని చెప్తూ సివి రామన్ నింగి మేన ధూళి నీల మధ్యన కథ జగతికెల్ల చెప్పు శాస్త్రవేత్త సివి రామన్కు సేవలు ఇక్కడే చదువుకున్నారు సివి రామన్ గారు, అంత గొప్పవాళ్ళు మనకు తెలుసు. అలాగే ఆంగ్ల పాలనము నడ్డి దౌర్జన్యములు చల్లబోవనేక చెంచువారు ప్రాణమానదాత రామరాజును తీర్చు. మన అల్లూరి సీతారామరాజును కూడా తీర్చిదిద్దింది ఈ ఏవిఎన్ కాలేజీయే. అలాగే శాస్త్ర ఈ సర్కారు ఈ ఊర్లో ఉండే సర్కారు బళ్ళు ఎలాంటివంటే శాస్త్రవేత్తలని, తన సంగీత రత్నాలని కూడా, మన్నెపు దొరల్ని, మాన్యతను పొందినటువంటి గొప్ప గొప్ప వాళ్ళందరూ కూడా ఈ విశాఖ సర్కారు బడిలో చదివిన వారే సుమండి అని చెప్తున్నారు.
వీరభద్రరాజు ప్రేమతో నెడ్వర్డ్ ప్రభునికి ప్రభుని జన్మదినపు బహుమతి అయిన రాసి ఇచ్చినట్టి వాణిజ్య కేంద్రము ఏమిటి అదంటే కురుపాం మార్కెట్. కురుపాం మార్కెట్కి వెళ్ళిపోయాం. వైరిచర్ల ప్రభు ఎవరంటే వీరభద్రరాజు. వైరిచర్ల ప్రభు అతను రాజు అనమాట. ఆయన ఈ ఎడ్వర్డ్ ప్రభువుకేమో కానుగ్గా ఇచ్చట్టి కురుపాం మార్కెట్. ఈనాటికి కూడా కురుపాం మార్కెట్ పేరుని ఎంతో ప్రసిద్ధిగా ఉంది అది. బొజ్జన్న కొండలో బుద్ధ విగ్రహాల బుద్ధ విగ్రహాల్లో ఇది కూడా వస్తుంది. బొజ్జన్న కొండ కూడా బుద్ధ విగ్రహాలకి చాలా, అది ఏంటంటే తొలి శతాబ్దం నాడే ఇవి మలచబడిన శిల్పాలు అక్కడ అవన్నీ రాతి కట్టడాలు. కొండకర్ల చెరువు, అలాగే ప్రేమ ప్రేమనంటే అదే మంచి బాగుంటుంది, అందంగా ఉంటుంది కాబట్టి కొండకర్ల సర్వ చెరువు గురించి, సరస్సు గురించి కూడా చెప్పారు. అలాగే ఇంకేంటంటే దీనికి వెళ్ళిపోతున్నారు, ఆ ఏమిటంటారు వాయులీనం, సంగీతానికి వెళ్ళిపోయాం. వాయులీనమందు వరుడు పద్మశ్రీని పదరి ఎందుకున్న పండితుండు వాణి ముద్దు కొడుకు ద్వారము ద్వారము అనంటే ద్వారం వెంకయ్య వెంకయ్య స్వామి నాయుడు గురించి అందరికీ తెలిసింది. చాలా వాయులీనంలో చాలా పెద్ద పేరు పొందినటువంటి, ఈనాటికి కూడా మనం తలుచుకుంటా తలుచుకొని దండం పెట్టుకుంటే గొప్ప ఇతను అనమాట. అలాగే నేదునూరి కృష్ణమూర్తి గురించి, ఐవి లక్ష్మణరావు సంగీత జనకులను స్థాపించిన లక్ష్మణ్ ఐవిఎల్ శాస్త్రి గారి గురించి, నాదసుధులకి నిధి అయినటువంటి విజయేశ్వర యూటూరు విజయేశ్వరరావు గురించి, అలాగే పంతులు రమ, పప్పు పద్మావతి గారు, వీళ్ళందరూ కూడాను ఆలపాటి సుధ అంటే మండ సుధారాణి, వీళ్ళందరూ కూడా స్వరార్చన చేసేటటువంటి కళాభారతి కూడా మా దీంట్లోనే ఉంది. అలాగే ఆకాశవాణి కూడా గాయని గాయకులని ఎంతో గొప్పగా తీర్చిదిద్దినటువంటి ఆకాశవాణి కూడా. అలాగే ఆంధ్ర రాష్ట్ర హక్కు అంటే తెన్నేటి విశ్వనాథం గారు ఆంధ్రుల హక్కు విశాఖ ఉక్కు అని చెప్పి ఇది చేసి ఆయన సంపాదించినటువంటి దాన్ని సాధించారు చాలా ఇది చేసి. అలాగే ఎక్కిరాల భరద్వాజ్ గారు డబ్ల్యూ వరల్డ్ టీచర్స్ ట్రస్ట్ అది కూడా ఇక్కడే ఇది అయింది. అలాగే వైద్య కళాశాల, ఆంధ్ర వైద్య కళాశాలలో పద్మ బిరుదు పొందినటువంటి కూటికుప్పల సూర్యారావు గారిని, అలాగే ఆ లాజరస్ ఆంగ్ల వైద్యుడు ఉన్నారు కదా ఆయన్ని కూడా తీర్చిదిద్దిన వాళ్ళ మేధని ఎక్కువగా పెంచినటువంటిది ఈ ఆంధ్ర మెడికల్ కాలేజ్ మా విశాఖదే. అలాగే కింగ్ జార్జ్ హాస్పిటల్ ఆంధ్రాకి ఒరిస్సా జిల్లాలకి కూడా ఊపిరి పోస్తున్నది అని చెప్పు చెప్తూ, అలాగే మనకి వీళ్ళే మాత్రం కాదే కాదండో, ఇంకాను మన దీంట్లోని క్వీన్ మేరీస్ గర్ల్స్ హై స్కూల్లోని వహీదా రెహమాన్ మనకందరికీ తెలిసిన నటి, ఆమె కూడా పద్మ బిరుదు పొందింది. ఆవిడ కూడా ఈ క్వీన్ మేరీస్ గర్ల్స్ హై స్కూల్లోనే చదువుకుంది. అలాగే ఆ ఘాజీ కుట్రలు తిరిమినటువంటి నావికాదళాలు నావికాదళాలు జయనాదం ఇది ఇక్కడ కనిపిస్తూ ఉంటుందన్నమాట నావికలది. అలాగే కురుసుర అందరికీ తెలిసిందేను, ముప్పై ఏళ్ళు ఇంకా పైనేను సేవలు చేసినటువంటి అది కురుసురా కూడా ఇక్కడే ఉంది. అలాగే తొలి నూనె ఫ్యాక్టరీ కూడా ఇక్కడే ఉంది. తల తర్వాత డాక్ యార్డ్, నౌకలు నిర్మించడం, నరకలు సరిచేసే డాక్ యార్డ్ కూడా ఇక్కడే ఉంది. అలాగే జల ఉష షిప్ యార్డ్ నిర్మించిన జల ఉష ఆనాడు ఎవరు జవహర్లాల్ నెహ్రూ గారు జ జలప్రవేశం చేసినటువంటి జల ఉష కూడా మా విశాఖ గొప్పతనమేను అని అని అంటున్నాను. అలాగే తెన్నేటి విశ్వనాథం గారు ఆంధ్ర రాతిరత్న జాతిరత్నగా అమరుడయ్యాడు. అలాగే రాజకీయ నాయకుల వరకు వస్తే సుబ్బరామరెడ్డి, సబ్బం హరి, గంటా చింతకాయలు, గణబాబు, శ్రీనివాసులు, ద్రోణంరాజు, భరత్, విశ్వ విష్ణు కుమార్ రాజు గారు, హరిబాబు అందరూ కూడా చాలా ఘన నేతలు ఇక్కడ ఉన్నారు. అలాగే వా అలాగే గణబాబు ఏంటంటే వాలీబాల్లో కూడాను చాలా ఘనత వహించారట. అలాగే శిలంబ విద్య అని చెప్పి ఒకటి ఉంది, శిలంబ అన్నారు కానీ శిలంబ అనుకుంటున్నాను. సత్య శ్రీకాంతుడు అనే అతను, ఇదేంటంటే పూర్వం మృగాల నుంచి కాపాడుకోవడానికి పెట్టేవాళ్ళు, తర్వాత తర్వాత మహిళలకు కూడా ఆత్మరక్షణగా ఉపయోగపడింది. దీన్ని ఇప్పుడు సాముగాడిలకు అదే వాటికి కూడా ఉపయోగిస్తారు. మేము కూడా నేర్పిస్తామండి సారే, సేవికా సమితిలో మేము కూడా ఈ విద్యను నేర్పిస్తాము. అదేమో ఆయన నేర్పిస్తున్నాడు శ్రీకాంతుడిని, అతన్ని మన విశాఖ వాడేను అని. అలాగే షబ్నా అన్నమ్మ క్రికెట్ కప్పులో విశ్వకప్పు గెలిచింది, ఆవిడమ్మ పుట్టిల్లు మాదేను సుమండి. అలాగే స్కేటింగ్ లో రత్నాలైనటువంటి గ్రీష్మ, ఆ అవని అవ అవని కుమార అవని లేఖర అమ్మ పేరు, రాయుడు రాయుడు అరుణ్ కుమార్ ఆయన పేరు అసలు. వారంటే పారాలింపిల్లో ఈమె అవనికి లేఖర అన్నమాట. పద్మ బిరుదు కూడా పొందింది ఆవిడ. పారాలింపిల్లో ఆవిడ మూడు మెడల్స్ పొందింది అనమాట. అలాగా ఆవిడ అలాగే సినిమా ఫీల్డ్ని పాటల్లో ఇది చేసిన మల్లికార్జునుడు, మాళవిక, అలాగే సమీరు, రష్మి, సత్యదేవులు, మీరు అందరూ మనం రోజు చూస్తుంటాం టీవీల్లోని, రాజతరుణు, ఉయ్యాల జంపాల హీరో, ఇలాగా ఈ చిత్రసీమలో అందరూ చాలా పేరు పొందినటువంటి వాళ్ళు ఉన్నారు అందరూ కూడాను. అలాగే కుడువ జలనిధులు అంటే ఇంకా మా విశాఖ గొప్పతనం, కుడువ జలనిధులను గుండెను శోధించు, మానవులను సాకి మనికినిచ్చు, త్యాగి సాగరము తననే తనిసడి. అంటే మా విశాఖపట్నం సముద్రం త్యాగి సుమండి, జలనిధులని కూడా తిన్నిస్తుంది. గుండె మానవులకి మానవులందరినీ కూడా అంటే మనుషులందరికీ కూడా మనికినిచ్చు, జీవనాన్నిచ్చి సాకేటటువంటి నాటి మొదలు నేటి నగరపు గాథల నలల గోల చేసి పలవరించ పగలు రేయి లేక పాడనుది కడలి ఘన విశాఖ చరిత కనత్వీన్మ. ఆనాటి నుంచి ఈనాటి వరకు అన్ని గాథల్ని కూడా చెప్తూ కూడా ఆ అలలు చెప్తూ ఉంటేను ఈ నది పా ఈ సముద్రం పాడుతూ ఉంటుందిట. అంత గొప్పగా రాశారు. పగలు రేగ పాడుతూ ఇరవై ఇరవై నాలుగు గంటలు పాడుతూనే ఉంటుందన్నమాట. మూడు వందల అరవై రోజులు ఆ పాడుతూనే ఉన్నటువంటి మా విశాఖ ఆ సముద్రం చూసుకోండి అనేది తెలిసినది. కొంత తెలుసుకుంటే నొక్కింత తెలియపరిచదులచ్చి తేటగాను మనవి చేయుచుంటి మదిగి తోచిన మాట ఘన విశాఖ చరిత గణితమునమ. అంటే తెలుసుకున్నాను కొంత, తెలిసే కొంత తెలుసుకున్నాను, కొంత తెలుసు నాకు, ఇవన్నీ కలిపి ఒక దీనిగా రాసాను, అందరూ కూడా ఆదరిస్తారని నమ్మకంతో ఉన్నాను అని అంటూ ఆవిడ తనంత బాగా రాశారు అని అంటే నిజంగా అన్ని పద్యాలు చదివేద్దాం అనుకున్నాను నేను అసలు, అంత బాగా ఉన్నాయి. ఆవిడ ఇదే కాకుండా ఇంకా ఎన్నో ఎన్నో రచనలు చేస్తూ సాహిత్య సేవ చేస్తారని చెప్పి ఆశిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ కూడా ధన్యవాదాలండి. స్వస్తి.
అభినందనలు రామలక్ష్మి గారు.
పలుకు తొయ్యలి భవ్య రూపము తెలుగు తల్లికి వందనం. మార్గదేశీ సమ్మిళత్ బహు ప్రక్రియాభకు వందనం. సత్కవీశ్వర కల్పనారస దివ్య జలధికి వందనం. భావనాప్రియ హృత్సరసు విహారి హంసికి వందనం. భావనాప్రియ హృత్సరసు విహారి హంసికి వందనం.
భావనాప్రియ హృత్సరస్సు విహారి హంసికి వందనం.